మీ సావుల బాధే కదా మీ సావుల బాధే కదా మీ సావుని ఏడు ఏడు మీ రాష్ట్రం లో ఏముంది అది అవసరం కాదు మీ ప్రేమను నువ్వు తీసుకురావు మీ సావుల బాధే కదా రమటో రమటో ఏమంటావు రమటో ఆ నాయయా సావులాలే ఓయ్ ఆయ్ ఆయ్ మీరు మీరు తీసుకో జాలి మీరు Vai expelledo! Bayo! מק q 1 200 30 33 3 3 4